హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ, మటన్ గ్రేవీ. మనం ఇదివరకు చేసుకున్నట్టు, పాతకాలంలో చేసుకున్నట్టు ఎక్కువ మసాలాలు ఏం వేయకుండా చేసిన కర్రీ ఇది. ఇది చపాతీలోకైనా, రైస్లోకైనా, పూరి గారెలోకైనా చాలా బాగుంటుంది. బగారా రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇది అందరికి తెలుసు. ఈ ఎంతో టేస్టీ మటన్ కర్రీని, మటన్ గ్రేవీని ఎలా తయారు చేసుకోవాలో, ఇది దీనికి ఏమేం కావాలో చూద్దాం మనం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక పొడుపు కథ అండి. అమరవెల్లి వాళ్ళ వారింటి ఆడబిడ్డ, కొమరవెల్లి వారింటి కొత్త కోడలు తన పిల్లలకి అరచేత పాలిచ్చి నోట జోలాలి పాడే. ఇదేంటో చెప్పుకోండి. దీని ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను దీనికి ఆన్సర్ కూడా చెప్తాను తర్వాత. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపోయేంత ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ పోపులో వేసుకోవాలి. ఉల్లిపాయలని ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. మసాలాలు ఫుల్గా మసాలాలు వేసుకొని జీడిపప్పులు, కొబ్బరి అన్నీ వేసి గ్రేవీ చాలా చిక్కగా పచ్చడిలాగా అయిపోతుందండి. అట్లా కాకుండా ఇదివరకు చేసుకున్నట్టు మనం తక్కువ మసాలాలతోనే వేసుకుంటున్నాం ఇది. ఇప్పుడు మటన్లో మనం కారం వేసుకుందాం ఉల్లిపాయలు ఫ్రై అయ్యే వరకు. దీనికి నేను ఒక ఐదు ఆరు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్న. కేజీన్నర మటన్, కేజీన్నర మటన్కి ఆరు స్పూన్ల టీ స్పూన్ తోటి ఆరు స్పూన్ల కారం పట్టింది. ఇది కొంచెం తక్కువ కారం ఉంటుంది, అందుకని కొంచెం ఎక్కువ వేసుకున్నాం కారం. ఇప్పుడు ఒక టీ స్పూన్ నిండుగా అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోవాలి. వేసుకొని ఇది కలిపి పెట్టుకోవాలి. అల్లం కారం అంతా కలుపుకొని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. నేను పోపు పెట్టుకున్న తర్వాతనే ఉప్పు కారం అన్నీ మటన్లో కలిపేస్తా, వెంటనే పోపులో వేసేస్తా. ఇప్పుడు ఇది మసాలాలు అండి. కొంచెం రెండు మూడు ఇంచుల దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, ఒక రెండు బిర్యానీ ఆకులు, నాలుగైదు ఇలాచీలు, ఒక మూడు నాలుగు లవంగాలు, అవి పోపుల్లో వేసుకోవాలి. ఇది నేను కలిపిన వెంటనే పోపులో వేసేస్తా, వాటర్ రాకముందే. అట్లనే ఫ్రై అవుతుంది. లేకపోతే వేసిన నీళ్ళు ఊరిపోతాయి కదా, వేసిన వెంటనే ఉడుకుడు స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఒక స్పూను మనం మటన్లో ఒక స్పూన్ వేసుకున్నాం అల్లం వెల్లుల్లి, ఇందులో ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకొని అల్లం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ పసుపు, మన కర్రీకి సరిపోయేంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ ఇందులో వేసుకోవాలి. మనం కలిపి పక్కన పెడితే వాటర్ వచ్చేస్తాయి, వేసిన వెంటనే నీళ్ళు ఊరిపోయి ఉడుకుతుంది. ఇట్లా కాసేపు ఫ్రై చేసుకుంటే మటన్ చాలా బాగుంటుంది. నీళ్ళు ఊరకుండానే కొంచెం హైలోనే రెండు మూడు సార్లు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మటన్ ముక్క కొంచెం ఫ్రై అయినట్టు అయిపోతుంది. అందుకే నేను కలిపిన వెంటనే దానిలో వేసేస్తా.
అన్నీ కలిపి ఉప్పు కలిపి పక్కన పెట్టేస్తే నీళ్ళు ఊరుతాయి, బాగా వాటర్ వచ్చేస్తాయి. కొద్దిసేపు ఫ్రై కాగానే వాటర్ వచ్చేస్తాయి. కొంచెం సేపు ఫ్రై అయింది, వాటర్ వచ్చేసినాయి. అందుకని మూత కూడా పెట్టకుండా కాసేపు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది మటను. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మనం మటన్ కడుగుతాం కదా, ఆ నీళ్ళు అయితే లేకుండా అడిసిపోయిన తర్వాతనే ఉప్పు కారాలు కలుపుకోవాలి. ఆ వాటర్ ఉంటే ఇంకెక్కువ ఊరిపోతాయి. మనం నీళ్ళల్లో ఉడికినట్టే ఉంటుంది ముక్క, ఆయిల్లో ఫ్రై అయినట్టు ఉండదు. ఇప్పుడు ఈ వాటర్ కూడా ఇనికిపోయిన తర్వాత, ఇప్పుడు వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ పూర్తిగా ఇనికే వరకు వాటర్ పోయొద్దు. వాటర్ మొత్తం ఇనికిపోయిన తర్వాత కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ తేలుతుంది కదా, ఆయిల్ పైకి వచ్చినప్పుడు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇట్లా ఉన్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ముక్కలు ఫ్రై అయినట్టు అయితే అట్లా ఫ్రై అయిన తర్వాతనే వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకున్నా నేను. వాటర్ కొలత అంటే తెలియదండి, నేను ముక్కలు మునిగే వరకు వేసుకుంటా, కర్రీని బట్టి వాటర్ వేసుకుంటా. అది దీనికి మటను అది ఎట్లా ఉడుకుతుంది అనేది మనకు అర్థం కాదు కదా. ముదిరింది అనుకోండి చాలా టైం పడుతుంది, వాటర్ కొంచెం ఎక్కువ పడుతాయి. లేత లేత మటన్ అయితే అది తొందరగా ఉడికిపోతుంది కదా, తక్కువ వాటర్ పడతాయి. అందుకని వా నీళ్ళ కొలత ఏం లేదు, ముక్కలు మునిగే వరకు వేసుకొని ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత నేను చాలా టైం పట్టింది ఇది ఉడకడానికి కూడా, రెండు మూడు సార్లు కలుపుకుంటూ తీసుకుంటూ చూసుకున్నా. ఇప్పుడు ఉడికిందో చెక్ చేసుకుందాం. ఇంకా ఉడకలేదండి, ఇంకా కాసేపు ఉండాలి. ముక్క కొంచెం గట్టిగా ఉంది, ఇక అది ఉడికిపోతుంది. ఇప్పుడు ధనియాల పొడి, ధని రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి వేసుకున్నా నేను. వేసుకొని కలిపి మళ్ళీ కూడా ఒకసారి అంతా కలిపేసి మూత పెట్టుకోవాలి. కొద్దిసేపు ఉంచితే సరిపోతుంది. ఇది ఇప్పటికే చాలా సేపు ఉడికింది, ఉడికిపోయినట్టే. ఇక మూత పెట్టుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. అంతే, కారంలో కొంచెం సాల్ట్ ఉండే అందుకే నేను అప్పుడు వేయలేదు. ఇప్పుడు ఇంకొంచెం సాల్ట్ వేసుకున్నా, అప్పుడే వేయాలి కానీ ఇప్పుడు వేసిన నేను. అందులో సాల్ట్ ఉంది మరి ఎక్కువ అవుతుంది ఏమని చెక్ చేసుకొని వేసుకున్నా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం. ఉడికిపోయిందండి, అది ఉడికింది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకున్నా. స్టవ్ బంద్ చేసిన తర్వాతనే కొత్తిమీర వేసుకొని అంతే సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు చూడండి గ్రేవీ ఇదివరకులాగా కొంచెం పలసగా గ్రేవీ, ఆ చిక్కగా బాగుంటే అసలు తినాలనిపించట్లేదండి. అందుకని నేను ఎక్కువ గసాలు కుడక కొబ్బరి అవన్నీ ఏం వేయలేదు, వేయకుండానే చేసిన. ఇట్లా కొంచెం గ్రేవీ, ఇది చాలా పూర్తిగా చల్లగా అయితే ఇంకొంచెం దగ్గరకు వస్తుంది.
చూడండి MuttonCurry. ఇది వేడివేడి రైస్లో, బగారా రైస్లో, గారెలు పూరి, గారెలు పూరీలు కూడా చేసుకున్నాం. చాలా బాగుంటుందండి. నేను వేసిన పొడుపు కథ అండి. అమరవల్లి వారింటి ఆడబిడ్డ, కొమరవెల్లి వారింటి కొత్త కోడలు, అరచేత పాలిచ్చి నోట జోలాలి పాడింది తన పిల్లలకి. అది కోడి అండి. అరచేతితోనే అంత తవ్వుతుంటే గింజలు వస్తాయి కదా, తినిపించుకుంటుంది. నోటితోటి కుక్కొక్క ఉంటుంది కదా, అది జోలాలి పాట. నేను వండిన విధానం పాత పాతకాలం నాటి మటన్‌కర్రీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe please. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.